Hello all, అందరికీ నమస్కారం. నేను దువ్వాడ శివప్రసాద్. ఇవాళ ఒక సర్ప్రైజింగ్ అనుకుంటారా లేకపోతే సంథింగ్ డిఫరెంట్ వీడియో అనుకుంటారా, మీ ఇష్టం. సో నేను ఇక్కడ హైదరాబాద్ పటాన్చెరు ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు మహాశివరాత్రి సందర్భంగా జాగరణ. సో ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తోంది ఎవరో కాదు, నాకు అత్యంత ఇష్టమైనటువంటి మిత్రుడు. ఆ మిత్రుడు ఎవరు, ఆయనతో మాట్లాడదాం. మీ అందరికీ సుపరిచితమే ఆయన. మీరు ఒకసారి ఈ లొకేషన్ చూడండి. అంటే ఇంకా జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. పూర్తి స్థాయిగా ఇక్కడ వర్క్స్ అన్ని ఇక్కడ కంప్లీట్ అయితే వండర్ఫుల్గా ఉంటుంది. శివరాత్రి అనేది ఇక్కడ గ్రాండ్గా జరగబోతోంది. దీనికి సంబంధించిన అంటే ఈవెంట్కి సంబంధించిన డీటెయిల్స్ని కూడా వీడియో ఎండ్లో చెప్తాను. మీరు కూడా ఇక్కడికి రావచ్చు, అంటే ఈ సమీప ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి రావచ్చు. అలాగే మన ఫ్రెండ్ అని చెప్పా కదా, ఆ ఫ్రెండ్కి సంబంధించిన కాస్త ఇంట్రెస్టింగ్ చిట్ చాట్ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇంకా ఆలస్యం చేయకుండా అతన్ని మనం ఆహ్వానించేద్దాం.
విధియే లిఖితమైతే శంకరా ఎందుకు మాకీ చిందర వందరా.
ఫ్రెండ్ అమోఘ్ దేశపతి డార్లింగ్, చాలా రోజుల తర్వాత కలిసాం.
చాలా రోజుల తర్వాత
నాకే కాదు, పర్సనల్గా చాలామంది నీ అభిమానులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నాకు తెలిసి చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ ఇచ్చావా, గ్యాప్ వచ్చిందా?
ఇచ్చారు.
మీరు కూడా చాలామంది అడుగుతూ ఉంటారు కదా కామెంట్ బాక్స్లో మన అమోఘ్ దేశపతి గారి గురించి. అలాగే పర్సనల్గా చాలామంది తెలిసిన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు ఆయన వీడియోలు ఏంటి ఈ మధ్య రావట్లేదని. సో ఒకసారి ఆయన జర్నీ ఏ విధంగా, ఆయన ఒక నాకు తెలిసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక నటుడిగా ఎంటర్ అయ్యారు, ఆ తర్వాత జర్నలిస్ట్ అయ్యారు, ఇప్పుడు చూస్తే మనకి ఒక స్పిరిచువల్ ఈవెంట్లో కనిపిస్తున్నారు. ఒకసారి సింపుల్గా ఆయన జర్నీ గురించి అడిగి తెలుసుకుందాం. చెప్పడానికి నువ్వు నాకు ఫస్ట్ పరిచయం అయిందే ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్గా పరిచయం అయ్యావు.
ఇక యాక్టర్గా ఆ సినిమాకి వెళ్ళినాం కదా మనం,
నువ్వు నువ్వు చేసిన సినిమా కూడా వెళ్ళాం కదా.
సినిమాకి వెళ్ళినాం ఇద్దరం కలిసి. అయితే సినిమా కంటే ముందు డార్లింగ్ ఫస్ట్ నేను యాక్చువల్గా ఇండస్ట్రీకి వచ్చింది ఒక మ్యూజిక్ కంపోజర్ అవ్వాలనే అభిప్రాయంతో వచ్చిన. అండ్ నేను బీటెక్లోనే బీటెక్ ఫైనల్ ఇయర్లోనే మన క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది చెన్నైలో, సిఎస్ఎస్ కార్పొరేషన్ అని చెప్పేసి ఆ పేరు. ఆఫర్ లెటర్ తీసుకున్నా, గర్వంగా ఇంటికి వచ్చిన, నాకు జాబ్ వచ్చిందని చెప్పి చూపించిన. కానీ అటు పోదలుచుకోలేదని చెప్పిన. పాపం వాళ్ళు వందకు వంద శాతం నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు ఇట్లున్నా. నీకు తెలుసు, నేను చాలాసార్లు నీకు చెప్తే అమ్మ నాన్న నీకు చాలా పర్సనల్గా తెలుసు, వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం.
Great support.
చాలా గ్రేట్ సపోర్ట్. నిజంగా పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే మనం ఈరోజు మనకు నచ్చినటువంటి ఈ పనిలో అయితే కనుక మనం ఉండలేం.
అసలు అస్సలు ఉండలే.
సాధారణంగా అందరిలాగా ఆలోచిస్తే మనం ఏదో ఒక మంచి ఎంఎన్సీలో ఒక జాబ్ కొట్టేసి చక్కగా మనం మన కుటుంబం బిందాస్గా ఉండొచ్చు, టెన్షన్స్ ఏమీ ఉండవు.
ఇప్పటికి ఏముంది, అప్పుడు పదేళ్ల క్రితం అయితే ఆ లిరిక్ రైటర్గా అంటే మ్యూజిక్ కంపోజర్గా రావాలని వచ్చిన నేను అప్పుడే ఆ టైంలోనే ఒక ఆల్బమ్ చేసిన కాలేజ్ డేస్లోనే. అది రిలీజ్ చేయాలని కొంచెం ప్రయత్నం చేసినాం. బట్ అది ఇక మెయిన్ ఫైనాన్షియల్, అంతకుమించి ఇంకేమున్నది కదా మనకు. సో దాని ద్వారా అది అవ్వలేదు. బట్ ఆ సాంగ్స్ అది ఇది వ్యవస్థ నడుస్తుంది. ఆ టైంలో స్టూడియోకి వెళ్తే, అంటే రికార్డింగ్స్ గురించి నేను స్టూడియోకి వెళ్ళినప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ అక్కడ ఉన్నాడు, సింగర్ వచ్చింది, బట్ లిరిక్ రైటర్ హ్యాండ్ ఇచ్చాడు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆ అమ్మాయి సింగర్ గీతా మాధురి యాక్చువల్గా ఆ టైంలో సాంగ్ కావాలి, మ్యూజిక్ డైరెక్టర్ పేరు జయంత్, నా ఫ్రెండ్. నేను ఏదో అట్టా అట్టా లిరిక్స్ రాస్తాను తెలుసు అనమాట మనకి. వెంటనే నన్ను డార్లింగ్ సింగర్ వచ్చి వెయిట్ చేస్తుంది, నాకు పది నిమిషాల కంటే టైం లేదు, మావాడేమో హ్యాండ్ ఇచ్చిండ్రు, నాకు సాంగ్ కావాలంటే ఓరమ్మా అని ఒక సాంగ్ అయితే చేసినాం. ఆ సినిమాలో రెండు పాటలు రాసిన, గందరగోళం సినిమా పేరు, అట్లా గందరగోళంగానే
గందరగోళం సినిమా గందరగోళ స్థితిలో రాసేవాను.
అట్లనే రాసిన. అది రిలీజ్ అయింది. ఫస్ట్ టైం నా పేరు సిల్వర్ స్క్రీన్ మీద లిరిక్ రైటర్గా పడ్డది
ఎప్పుడు డార్లింగ్ అది ఎప్పుడై ఉండొచ్చు? అది almost Two thousand eleven.
two thousand eleven.
ఉమ్మా చాలా.
ఆ తర్వాత మళ్ళీ మ్యూజిక్ డైరెక్టర్గా ప్రయత్నం చేస్తూ ఉంటే త్వరగా రానని చెప్పి నెక్స్ట్ ఆర్టిస్ట్ని చేసింది నన్ను. ఫస్ట్ టైం ఫైవ్ డీ కెమెరాతో ఓ సినిమా తీసినాం మేము, అది కూడా రిలీజ్ అయింది తర్వాత. అంటే మేము చేసిన తర్వాత ఒక నాలుగైదు ఏళ్ళకి చాలా భారీగా రిలీజ్ చేద్దాం అనుకుంటే రిలీజ్ అయింది.
ఆ సినిమా రిలీజ్ అయింది. ఓకే,
ఎలా అయిందని అడుక్కు అయింది. అది కూడా చూసినాం మనం, నీకు గుర్తుందా లేదు?
రిలీజ్ అవ్వడం అంటే పెద్ద సక్సెస్సే, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా.
మనం చూసినాం, నువ్వు కూడా వచ్చినావు ఆ రోజు. అన్నావు అప్పుడే ఇంత చేశారంటే ఇప్పుడు ఇంకెక్కడో ఉండాలే అన్నావు, కానీ అందుకే ఇక్కడ ఉన్నావు.
నాకు తెలిసి ఇప్పుడు అలా సినిమా ఇండస్ట్రీ నుంచి ఇంకా అలాగా నువ్వు అనుకున్న మ్యూజిక్ ఫీల్డ్లోనుకో లేకపోతే యాక్టింగ్ ఫీల్డ్లోకో వెళ్ళిపోవాలి. కానీ ఎలా మరి ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా కనిపించావు, అటువైపు ఎలా వెళ్ళావు?
యా యాక్చువల్లీ ఏ విషయాన్నైనా మన కోణంలో చెప్పడం తప్ప, అంటే నాకు ఇలా అనిపిస్తుందని నేను చెప్పడం భగవంతుని దయ వల్ల అది అందరికీ నచ్చుతుంది. అంటే నాలా అనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా నేను మాట్లాడే మాటలను అంగీకరిస్తున్నారు.
వాళ్ళ గొంతుకు నువ్వు అయ్యావు.
మేబీ అలా చాలామంది అన్నారు కూడా, చాలామంది మెసేజ్ చేస్తుంటారు, అన్న మేము ఇట్టనే అనుకుంటామన్నా, మాకు అసలు ఎవరికైనా చెప్తే ఎవరు వింటలేరు, మీ వీడియో చూపిస్తే వాడు మళ్ళీ ఆన్సర్ అంటే నెక్స్ట్ క్వశ్చన్ వేయకుండా మూసుకొని కూర్చున్నారన్న, మాకు చాలా హెల్ప్ అవుతున్నది నీ వీడియోస్ అని అట్లా మెసేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ నేను అంతకుముందు ఏంటి భారత్ టుడే అంటే ఈ మీడియా కెరీర్ అనేది అక్కడ స్టార్ట్ అయింది.
First Bharat today, మన ఇద్దరం అక్కడే కదా.
Bharat today అక్కడే భారత్ టుడేలో స్టార్ట్ అయింది. అండ్ స్వామివారికి స్వామివారికి చాలా అంటే దానికి సంబంధించినటువంటి నీకు తెలుసు కదా, ఇంకా వాళ్ళ కోసం చెప్పాలి ఇది. ఈ ఏవీస్ కానీ సాంగ్స్ కానీ అండ్ ఛానల్ ప్రోమోస్ కానీ ఛానల్ యాడ్స్ కానీ అవన్నీ అంటే నేను ఒక ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చినాం కాబట్టి చిన్నప్పటి నుంచి మనకేంటిది ఈ దేవుడు అనే ఆ భక్తి ఉంటుంది.
ఆ క్రియేటివ్ మొత్తం వర్క్ అంతా కూడా చూ
ఆయన దేశం అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది, అది నీకు తెలుసు. బట్ ఏ రోజు కూడా ఇటు సైడ్ పోవాలి, ఇదే కెరీర్ కెరీర్గా తీసుకోవాలని నేను ఎప్పుడు అనుకోలేదు, సీరియస్గా అనుకోలేదు. డార్లింగ్. ఇప్పుడు భారత్ టుడే అయింది, తర్వాత స్టూడియో వన్ అనే ఛానల్లో యాంకర్గా చేసిన ఒక టూ ఇయర్స్, తర్వాత జెమినీ కామెడీలో లైవ్ షో అది దాదాపుగా ఫోర్ ఇయర్స్ చేశాను నేను. ఆ చేస్తున్న క్రమంలో ఇక్కడ భారత్ టుడేలో ఏంటంటే ఎంత చేసినా ఏంటంటే స్వామివారికి సంబంధించి అన్ని మనం చేయడం, మళ్ళీ తర్వాత ఆయనతో తిరగడం ఎక్కువైంది, తిరగడం, మళ్ళీ ఛానల్ ఆ థీమ్ అనేది అంటే లోపల మేబీ ఎక్కడనో ఉండొచ్చు, అది నిద్రాణమై ఉన్నది, భారత్ టుడే నిద్ర లేపింది. బట్ వీటి గురించి మనం పనిచేస్తూ మనం బతకగలమా?
చాలామంది కూడా వ్లాగ్స్, వీడియోస్, ఫ్రిడ్జ్ టూర్లు ఇలాంటివి విపరీతంగా చూస్తారు.
అవును, హ్యాండ్ బ్యాగ్ టూర్స్
ట్రెండింగ్ వీడియోస్లో చూసుకుంటే ఇవే కనిపిస్తాయి మనకి. బాత్రూమ్ టూర్స్ కూడా చేస్తున్నారు ఇంకా చెప్పాలంటే. అలాంటిది దేశం కోసం చెప్తే ఎవడు చూస్తాడరా అయ్యా అనుకునేవాడిని నేను కూడా.
ఇంట్రెస్ట్ ఉంది, చెప్పాలని ఉంది, జనాలకి తెలుసుకోవాలని ఉంది, కానీ వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పేటోళ్ళు లేరు. సో మనం చెప్పిన విషయం వీళ్ళకు అర్థమయ్యేలా చెప్తే అది ఖచ్చితంగా రీచ్ అవుతుంది అనే విషయం అర్థమై అక్కడ నేషనలిస్ట్ హబ్ స్టార్ట్ అయింది.
నిజంగా నేషనలిస్ట్ హబ్ అనేది ఒక ప్రభంజనం చెప్పాలంటే. నువ్వు అండ్ మన సాయి సాయన్న ఇద్దరూ కలిసి ఎంత అద్భుతమైనటువంటి స్థితిలోకి దాన్ని తీసుకొచ్చారంటే ఈరోజు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అదొక ఆదర్శం.
సాయన ఆ టైంలో కూడా ఆ టైంలో కూడా ఎప్పుడైతే భారత్ టుడే నుంచి బయటకు వచ్చి అంటే శాటిలైట్ వెళ్తున్నాము, అనేక రకాల యావిగేషన్స్ అక్కడ ఏంటి అంటే చెప్పాలనుకుంటున్నది కరెక్ట్గా చెప్పలేకపోతున్నామేమో అనేటటువంటి ఒక మీమాంస దాంట్లో నుండి నేషనలిస్ట్ హబ్ పుట్టింది. ఎందుకంటే మన జనాలు ఉన్నారు, వాళ్ళు వింటున్నారు, వాళ్ళకి తెలుసుకోవాలని ఉంది, ఇన్ఫర్మేషన్ మనం చెప్పగలుగుతాము అన్నప్పుడు మనం ఇప్పుడు శాటిలైట్ అనగానే అక్కడ కొన్ని కోట్ల ఖర్చు, వ్యవస్థ అదంతా, అది కాకుండా మనం ఇండిపెండెంట్గా అయినా చెప్పుదాం అని సాయన్నకు నాతో డిస్కస్ చేసినప్పుడు నాకు కరెక్ట్ అనిపించింది. అది ఎక్కడ దానిలో ఎటువంటి సందేహం లేదన్నా మనం స్టార్ట్ చేద్దాం.
అది చాలా డేర్ డిసిషన్ అసలు అది నిజంగా చెప్పాలి.
ఆ రోజుల్లో మనకు ఇంకా వేరే అంటే వేరే అవకాశాలు ఉండే. ఇప్పుడు జెమినీలో అప్పటికి నేను థర్డ్ ఇయర్ త్రీ ఇయర్స్ అయిపోయాయి. సో అక్కడ నుంచి ఏదో నా నా ఆలోచనలు ఏంటంటే నెక్స్ట్ మా టీవీ ఓ ఎంటర్టైన్మెంట్ యాంకర్, ఆ తర్వాత ఎలాగో మ్యూజిక్ చేస్తున్నా, అప్పటికి రెండు సినిమాలు మ్యూజిక్ చేస్తున్నా, మూడో సినిమా కూడా అయిపోయింది అప్పటికి, మూడు సినిమాలు మ్యూజిక్ చేస్తున్నా, ఏదో అవకాశాలని మనం స్టూడియో పెట్టుకొని ఆ తర్వాత మనం జెమినీలో మా టీవీలో యాంకరింగ్ చేసుకుంటా మన వ్లాగ్స్ మనం చేస్తూ ఏదో కొంత చెప్పగలుగుతాం, మన ఆల్బమ్స్ మ్యూజిక్ ఈ టైప్ వెళ్దామనే ఆలోచన ఉండే. బట్ అక్కడ నుంచి కట్ చేస్తే nationalist hub first the real Kashmir అనే ఎపిసోడ్ కాశ్మీర్కి పోయినాం.
వండర్ఫుల్ అది, సూపర్ అది.
The real Kashmir అక్కడ చాలామందిని కలిసినాం, చాలా దగ్గరగా మాట్లాడినా నేను. మన మెయిన్గా మిలిటరీ వాళ్ళైతే అల్టిమేట్ డార్లింగ్ సీరియస్గా. అసలు మనం ఇక్కడ కూర్చొని చెత్త వాగులు వాగుతూ ఉంటారు దొంగనా కొడుకులు సీరియస్గా. ఇక్కడ అంటే ఎటు పడితే అటు వాడి అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, ఏ ఇష్యూ వచ్చినా కూడా మిలిటరీ వాళ్ళు ఆడవాళ్ళని రేపులు చేస్తున్నారు, లేకపోతే ఇంకేదో చేస్తున్నారు, ఏది పడితే అది మాట్లాడుతుంటారు.
వాళ్ళ నోటికి అడ్డు అదుపు ఉండదులే,
ఒక్కసారి నా కొడుకులు అక్కడికి పోయి చూస్తే అర్థమవుతుంది వాళ్ళు నిజంగా ఎంత అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎన్ని హక్స్ ఉన్నాయో తెలుసా, అవన్నీ ఫొటోస్ ఉంటాయి నా దగ్గర.
ఒక గంట ఉంటే చాలు.
చాలామంది అంటే నేను పోయి ఇచ్చినాయి కాదు, ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అంటే వాళ్ళ ప్రేమ అంటే మిలిటరీ వాడిని చూడగానే మనం ఏమనుకుంటాం, అబ్బో చాలా సీరియస్ రా బాబు వీళ్ళది, మనం అంటే ఎంత దూరంగానే ఉంటే బెటర్ అనే ఒక ఆలోచన వస్తుంది నార్మల్ జనాలకు. బట్ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంత అంటే ఒక దగ్గర అక్కడ ఏంటంటే టెంపుల్స్ పైన దాడులు ఎక్కువ. ఫ్రైడే వచ్చింది అంటే రాళ్ళు వేయడాలు, వచ్చేసి గ్రానైట్లు పేల్చడాలు అట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. మేము ఒక టెంపుల్కి వెళ్ళాం, అక్కడే వెనక ఒక వ్యాయామశాల జిమ్ పెట్టుకున్నారు. మన ఆదిలాబాద్కి సంబంధించినప్పుడు ఒక మిలిటరీ అతను ఉన్నాడు అక్కడ, తెలుగు. అది మొత్తం చూపించింది నాకు, అంతా అంతా చూస్తున్నా భలే అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. బయటకు వచ్చిన తర్వాత నేను టెంపుల్ ముందు కూర్చున్నా, కూర్చొని కెమెరా నేనే షూట్ చేసిన మొత్తం అదంతా. కెమెరా పట్టుకొని షూట్ చేస్తూ ఉంటే వెహికల్ ఎండింగ్ దీన్ని ఏమంటారు, చెక్ పోస్ట్ లాగా చెక్ పోస్ట్ లాగా పోస్ట్ ఒకటి ఉంది. ఆ కార్ వస్తుంది అంటే లోపల నుంచి టెంపుల్ నుంచి కార్ వస్తుంది, బయటకు వెళ్ళే ముందు ప్రహరీ కూడా అక్కడ చెక్ పోస్టు, అక్కడికి కార్ ఆగి అందరూ భారత్ మాతాకి జై అంటారు, వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ కార్ వస్తుంది, నేను పొద్దున్న సాయంత్రం దాకా అక్కడనే ఉన్నా రోజు అన్ని షూట్ చేసుకుంటాం. మళ్ళీ వస్తుంది నెక్స్ట్ కార్ బయటకు వెళ్ళేటప్పుడు భారత్ మాతాకి జై అని అందరూ అంటున్నారు, మనకు జోష్ వస్తున్నది, మనం జై అంటున్నాం, మళ్ళీ పోతున్నారు. ఇక ప్రతి కార్ అట్లా పోతుంది. నేను మనకు ఆగక ఆయన ఆదిలాబాద్ ఆయన పిలిచి అడిగిన, అన్న ఏందన్నా ఇట్లా అందరు అక్కడికి పోయి భారత్ మాతాకి జై అని పోతున్నారు ఏందని. అన్న బేసిక్గా ఇక్కడ పరిస్థితి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, ఆయన మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిర్రో కూడా నాకు తెలియదు, కానీ ఇక్కడ చాలా అంటే ఆ టైంలో చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. మొన్ననే ఈ ముందే ఒక గ్రానైట్ కూడా వేలింది, దాంట్లో కొంతమంది చచ్చిపోయారు కూడా. మేము ఒకసారి బయటకు పోతే ఎంతమంది రాళ్ళేస్తారో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో మాకు తెలియదు. సో ఇక్కడికి వచ్చి ఏమనుకుంటామంటే, అమ్మా నా జీవితం నీకే తల్లి, మళ్ళీ తిరిగి వస్తున్నావు రానో నాకు తెలియదు, మళ్ళీ బయటకు పోయిన తర్వాత ఏ క్షణం మళ్ళీ నీకు జై కొడుతున్నావు లేదో కూడా నాకు తెలియదు, అందుకోసం ఇక్కడ జై కొట్టి నేను పోతున్నా అని చెప్పి బయటకు పోతున్నాము అని చెప్తే, సీరియస్గా డార్లింగ్ చెప్తున్నా కదా, లిటరల్లీ ఇప్పుడు నేను చెప్తున్నా స్టిల్ నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి ఆయన చెప్పిన మాట నాకు గుర్తు తెచ్చుకుంటున్నాను. సో దేశం కోసం అంత కష్టపడుతున్నారు అక్కడ, బట్ ఇక్కడ చూస్తుంటే ఎంత చెత్త జరుగుతుందో అంత చెత్త జరుగుతుంది అక్కడ. నన్ను నేను అంటే నన్ను నేను పూర్తిగా మార్చుకున్నా కాదు, మారిపోయినా.
నీకున్నటువంటి ఆ చిన్నపాటి ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది,
ఆ చిన్నపాటి డౌట్ క్లియర్ అయిపోయింది. లేదు అంతే ఏది చేసినా కూడా భగవంతుని ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేమంటారు కదా, అది అంటారు కదా.
సరైన దారిలోనే ఉన్నాను అని ఒక.
ఆ రోజు నేను గట్టిగా ఫిక్స్ అయిపోయినా, సో ఇదే నాది, ఈ లైనే నాది.
సో ఇప్పుడు నేషనలిస్ట్ హబ్ ద్వారా ఏదైతే నీకు ఒక క్లారిటీ వచ్చింది, దేశం కోసం పనిచేయాలి, మన జవాన్లు చేస్తున్నటువంటి ఆ త్యాగం అవన్నీ కూడా లైవ్లో చూసావు. అది చాలామందికి ఉండని అదృష్టం అది నీకుంది.
సీరియస్గా
నేను ఆ వీడియోస్ చూసి చాలా చాలా నేను ఎల్లుంటే బాగుండని నాకు కూడా అనిపించింది. బట్ ఓకే, అప్పుడు నేను నేషనలిస్ట్ హబ్లోనే ఉన్నాను కదా.
అవును,
సో ఆ తర్వాత నీవు ఇప్పుడు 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 చూసుకుంటే కనుక ఈ సరౌండింగ్స్ ఒకసారి మనం ఫ్రేమ్ మారిస్తే కనుక సెట్ అవుద్ది. ఆ ఆ బ్యాక్గ్రౌండ్లో మనం మిగతా విషయాలు మాట్లాడతాం.
ఓకే ఖచ్చితంగా.
సో డార్లింగ్, ఇప్పుడు నువ్వు అలా ఒక దేశ హితం కోసం ఆలోచించే ఒక భావజాలం గల వ్యక్తిగా మారిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక ఇవంతా ఇంత పెద్ద మంచి మహత్కార్యాన్ని నీ భుజాన్ని వేసుకున్నావు. చూస్తుంటే చాలా మంచి అవుట్పుట్ రాబోతుంది అనేది స్పష్టం, అంత శివానుగ్రహమే. అయితే ఇలా స్పిరిచువల్ వేలోకి నీ యొక్క దారి ఇలా మళ్ళడానికి గల కారణం ఏంటి?
అంటే బేసిక్గా అంటే ఈ హిందుత్వము అంటే ఒకప్పుడు అనుకున్నాం అండి, అంటే హిందుత్వము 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 అని మరీ అంటే కామన్గా అందరికీ ఉండేటటువంటి ఐడియాలజీ నాకు ఉండేది. అంటే హిందుత్వం అంటే కట్టరేంది, అదేంది, ఇదేంది అసలు అటువంటి ఆలోచనలలో ఉంటుండే నాకు కొంచెం. బట్ ఏంది అంటే వై హిందుత్వ అనేది గత ఐదారు సంవత్సరాల్లో నాకు అర్థమైంది, అర్థమవుతుంది స్టిల్. ఎందుకు హిందుత్వం ఉండాలి ఈ దేశంలో. అండ్ నేను ఎక్కడ అక్కడ కాశ్మీర్కి వెళ్ళొచ్చిన తర్వాత అది ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయినా నేను. ఇంకా ఖచ్చితంగా దీనికోసమే మనం చేయాలి, పని చేయాలి, దీనికోసమే చేయాలి, దీనికోసం ఏదో ఒకటి చేయాలి కాదు, దేని చేసినా దీనికోసమే చేయాలి అని ఫిక్స్ అయ్యా. ఎందుకంటే అంటే నేను చాలా మా చాలా సందర్భాల్లో చెప్పిన మాటే, సర్వేజన సుఖినో భవంతు డార్లింగ్. అంటే చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంది, అంటే ఇంట్లో మనకు నేర్పించేది అదే, ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, లేకపోతే అందరూ బాగుండాలి అందులో మనము ఉండాలి అనుకునే రకం తప్ప వేరే ఉండదు. సో అది ముఖ్యంగా అంటే హిందుత్వం అది ఖచ్చితంగా నేర్పుతుంది అని నేను చాలా ప్రగాఢంగా నమ్ముతున్నా. అంటే నాకు నేర్పించింది ఎట్ the same time మన దాంట్లో ఎక్కడ చూసినా గత కొన్ని సంవత్సరాలుగా అయితే నేను చదవడం మొదలుపెట్టిన.
దానికోసమే ఇప్పుడు నువ్వు దారి మార్చావా? దారి మార్చడం అంటే ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అంటే నీవు జర్నలిస్ట్గా నువ్వు ఒప్పుకోకపోయినా యాజ్ అన్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా ఇన్నాళ్ళు నడిచింది, కొంత గ్యాప్ ఇచ్చావు.
అంటే గ్యా గ్యా అది పక్కన పెడితే దారి మార్చడం ఏం లేదు డార్లింగ్. యాక్చువల్గా ఏంటంటే ఇది ఏదో రకంగా జనాల లోపలికి తీసుకెళ్ళాలి, చెప్పాలి అనే ఒకటి ఒక ఉద్దేశం అంటే నాకు ఎప్పటి నుంచో ఉండింది. అంటే నాకు ఒక మ్యూజిక్ అనేది కొంచెం అంటే అమ్మవారి బాసర సరస్వతి దేవి అనుగ్రహం వల్ల ఎక్కడ నేర్చుకోకపోయినా మ్యూజిక్ అనేది ఒకటి అబ్బింది. దాంట్లో ఒక నాలుగు సినిమాలు మ్యూజిక్ డైరెక్షన్ చేసినాం, ఇండిపెండెంట్ సాంగ్స్ అయితే చాలా చేసినాం. బట్ నాకు తెలిసిన మ్యూజిక్ నేను ఏంటంటే ఏదో సినిమా అది ఇది అది ఓకే, బట్ అటువైపు చాలామంది ఉన్నారు. బట్ ఆ మ్యూజిక్లో నేను ఏదైతే అనుకుంటున్నానో, ఏదైతే చదువుతున్నానో, ఏదైతే నేర్చుకుంటున్నానో, ఇన్ని రోజులు నాకు దేంట్లో అయితే గుర్తింపు వచ్చిందో దానికి మ్యూజిక్ని యాడ్ చేసి ఏమైనా చేయొచ్చా అన్నప్పుడు ఒక కాన్సెప్ట్ వచ్చింది. అంటే మ్యూజికల్ నైట్స్ లాగా మనం ఏమైనా ప్లాన్ చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆ టైంలో ఈ అవకాశం వచ్చింది. నేను అనుకున్న నమ్మేది ఏంటంటే కమర్షియాలిటీ అనేది లేకపోతే విషయం అనేది ఎంత జ్ఞానం ఉన్నా మనం ఎంత చెప్పాలనుకున్నా అది రీచ్ అవ్వాలి జనాలకి.
అంటే కమర్షియల్ అంటే ఇంకా రాంగ్ వేలో వెళ్ళే అవకాశం ఉంది, కానీ కమర్షియల్ అంటే ఏం లేదు, దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి చెప్పటం అంతే కదా కాన్సెప్ట్.
అంతే. మోడర్నైజ్ చేసి చెప్పడం, కొంచెం ఇంట్రెస్టింగ్గా చెప్పడం, చెప్పే విషయాన్ని కొంచెం ఇంట్రెస్టింగ్గా చెప్పడం, అర్థమయ్యేలా చెప్పడం. ఏదో అదేదో బ్రహ్మ పదార్థం అని కాకుండా అరే బాబు ఇది చూస్తే మనకు అర్థమైపోతుంది అనేలాగా చెప్పడం. సో ఈ స్పిరిచువల్ నైట్స్ అనే కాన్సెప్ట్ కూడా కొంచెం ఆ టైప్లో స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉండేది.
నాకైతే స్పిరిచువల్ నైట్స్ అనే కాన్సెప్ట్ నాకు ఆల్రెడీ చెప్పావు కాబట్టి దాని గురించి ఒక స్పెషల్ వీడియో అయితే నాకు కావాలబ్బా.
అవును,
నువ్వు నాకు దా నాకు మళ్ళీ నువ్వు ఒక డే సార్ వారి డేట్స్ కోసం మేము మూడు నాలుగు నెలల నుంచి, అంటే ఆయన కాల్ చేసి రేపు కలుస్తానంటాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది ఇది అందులో భాగం కాదు.
రేపు అంటే దాని అర్థం రేపు.
అది
అలా నాలుగైదు నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు ఇదిగో ఆ శివుడి దయ వల్ల ఈరోజు ఇలా కలిసాం.
అంటే ఆయన ఇక్కడ కలవాలని రాసి పెట్టాడేమో, ఇప్పుడే కలవాలని రాసి పెట్టాడేమో మేబీ.
అయితే శివుడి దయ వల్ల అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది, మీకు చెప్పాలి. ఆయన ఒక వారం క్రితమే, అంటే ఈ ఈ పనికి అంటే ఈ పని కుదరక మునిపే వారం క్రితమే శివుని గురించి మంచి పాట రాశారు ఆయన. ఆయన ఒంటరిగా కూర్చొని అందులో అద్భుతమైన లైన్స్ ఉన్నాయి నా కోసం, ఒకసారి మన కోసం, మా మా జనం కోసం.
పాట పూర్తి ట్యూన్ అయితే గుర్తులేదు నాకు. ఇది ఒకరోజు ఇదే దీంట్లోనే ఉన్నాను డార్లింగ్. అంటే ఒక రకమైనటువంటి ఏంటి అనేది ఎవరికైనా వస్తూ ఉంటుంది కదా, ఆ వైరాగ్యం అని అనలేనులే.
వైరాగ్యం
మా అమ్మ తిట్టింది పాట వినంగానే, మా వైఫ్కి పూర్తిగా పాట వినిపించడం లేదు, ఎందుకంటే ఆ సేమ్ అక్కడ నుంచి కూడా సేమ్ అదే వస్తుంది అని చెప్పి.
అంటే తేడాగా ఉంది, ఏదో తేడాగా ఉంది,
బట్
ఆ వయసు ఏంటి, ఆ పాట ఏంటి అన్నారా?
ఆ టైప్లో వచ్చిందనమాట. బట్ నాకు అనిపించింది, రాసిన నాకు మంచిగా అనిపించింది, నేను ఊరికే చదువుకుంటా ఉంటా. బట్ ట్యూన్ సరిగా గుర్తులేదు. కాలిన కట్టె నడుగు, పగిలిన పుర్రె నడుగు, అలసిన శోకాన్నడుగు, కదలని అడుగు నడుగు, విధియే లిఖితమైతే శంకరా, ఎందుకు మాకీ చిందర వందరా, అండపిండ బ్రహ్మాండాలు నీవురా, తెలిసిన లోకం తీరు మారదురా, తెలిసిన లోకం తీరు మారదురా, ఆస్తి ఏ పాస్తి నిలవదుగా మాతో తోడుగా, ఏ దారి మాతో ఈ అంటే కనబడే కాలిన బూడిద, ఆస్తి ఏ పాస్తి నిలవదుగా మాతో తోడుగా, ఏ దారి మాదోయి అంటే కనబడే కాలిన బూడిద. ఇంకా ఉన్నాయి. అంటే అనిపించింది వాళ్ళకి సీరియస్గా కొన్ని సిచ్యువేషన్ చూస్తూ ఉంటే లైఫ్లో, అంటే దేనికోసం మనం పోరాటం అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లాంటి సిచ్యువేషన్లో రాసిన పాట అంతే.
ఇక్కడ నువ్వు పాట పాడినప్పుడు చాలా రకరకాల పదబంధాలతో రాసి అది అర్థమవుతుందా లేదా అవతల వాళ్ళకి అర్థం కాని పరిస్థితిని తీసుకుని వచ్చే కంటే అందరికీ అర్థమయ్యే భాషలోనే జ్ఞాననేత్రం తెరవగలిగితే చాలు. చాలామంది మహామహులు కూడా, వివేకానంద స్వామి కానీ, మనం చాలా పురాణాల్లో చదువుకున్న కథల్లో కానీ ఎక్కడో ఒక చోట చిన్న లైన్లో మారుతారు వాళ్ళు, చిన్న మాట ద్వారా మారుతారు. రామకృష్ణ పరమహంస అన్న ఒకే ఒక్క డైలాగ్తో స్వామి వివేకానంద మారిపోతాడు. అలాగా నాకు ఈ పాటలో ఉన్నటువంటి ఆ కొన్ని లైన్స్ చాలా బాగా నచ్చాయి. అది వాళ్ళకు కూడా, అంటే ఇది ఎప్పుడు మళ్ళీ దీన్ని సాంగ్స్ రూపంలో తీసుకొస్తావు అనే ఆలోచన ఉందా?
చేయాలి చేయాలన్న ఆలోచన ఉంది,
అది ఇంకా బ్రహ్మాండంగా దాన్ని మనం
ఆలోచన ఉంది. ఆ రోజు హాఫ్ అన్ అవర్లో కూర్చొని వచ్చింది, అలా పక్కన పెట్టినా మళ్ళీ ఈరోజు నువ్వు అంటే అది బయటకు వచ్చింది.
చాలా బాగుంది, thank you.
Thank you.
ఇప్పుడు ఏంటి మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నెక్స్ట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈశ్వరానుగ్రహంతో ఇది వచ్చింది. ఫస్ట్ అయితే దీన్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా చెప్పాలి అంటే దీనికి ఓన్లీ నేను ఒక్కని కాదు, నాతో పాటు ఇక్కడ చాలామంది పనిచేస్తున్నారు. నువ్వు చూస్తున్నావు ఆల్రెడీ వచ్చినప్పటి నుండి ఇది గత పది రోజుల నుంచి ఇదే వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు ఒక అంటే శివరాత్రికి సంబంధించి ఒక జాగరణ కార్యక్రమం మనం చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన వరకు ఉండేది.
మైపాల్ రెడ్డి గారు కదా,
ఇంతకుముందు కూడా చాలా టెంపుల్స్ ఇక్కడ వాళ్ళు చేసారు. అండ్ రీసెంట్గా అయ్యప్ప స్వామి కూడా పూజ చేసిరట ఇక్కడ, పడి పూజ అంతకుముందు ఏదో చేసారు. అంటే దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. అయితే మనకు యాదవ్ గారు అని చెప్పేసి, యాదవ్ గౌడ్ గారు, చిన్మయి స్టూడియోస్ ఓనర్ ఆయన, వారి త్రూ మనకు వచ్చిందనమాట. ఇది వచ్చినప్పుడు అంటే ఇలా ఉందండి ఒకటి అమోఘ్ గారు, మరి మనం వెళ్ళి ఒకసారి కలుద్దాం వాళ్ళని, మేబీ వస్తే వస్తుండొచ్చు, మీకు కూడా ఇంట్రెస్ట్ కదా. ఎందుకంటే వారు నేను కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం అంటారు, అంటే మ్యూజికల్ నైట్ డివోషనల్గా చేయాలి, డివోషనల్ మ్యూజికల్ నైట్స్ అంటే రెగ్యులర్ మ్యూజికల్ నైట్స్ అవుతా ఉంటే మనం డివోషనల్గా చేస్తే బాగుంటుందండి అది అని వారు నేను చాలా రోజులుగా అనుకుంటుంటాం. అట్లనే ఆర్ట్ డైరెక్టర్ ఉదయ్ గారు మీకు తెలుసు ఆల్రెడీ, ఆయన నేను అయితే సేమ్ ఇదే కొన్ని సంవత్సరాల నుంచి మనం స్పిరిచువల్గా ఏదో ఒకటి చేయాలి అంటే ఆయన స్పిరిచువల్గా మంచి రాయగలు దించగలుగుతాడు అండ్ దాన్ని ఎక్కించగలుగుతాడు.
అవును.
సో ఆయనకు నాకు ఇదే సంభాషణ ఉండేది, స్పిరిచువల్గా మనం ఏదో చేయాలి, మ్యూజిక్ ప్లస్ ఆయన సెట్ అసెట్ అయ్యేలాగా. మళ్ళీ తర్వాత ఇక్కడ యాదవ్ గారు నేను ఇద్దరం కూడా అనుకునేవాళ్ళం, ఈ ముగ్గురి కాంబినేషన్ మరి ఎవరైనా సెట్ డిజైనర్ ఉన్నారా మన ఉదయ్ గారు చేస్తారని ఆయన అడిగితే ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం తర్వాత ముచ్చట అని ఫస్ట్ సెట్ డిజైన్ చూపించగానే వీళ్ళకి విపరీతంగా నచ్చిందండి. ఇప్పుడు పెద్ద మదన్న చిన్న మదన్న అని చెప్పేసి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇద్దరు తమ్ముళ్ళు, అండ్ ఇక్కడ వాళ్ళు అందరూ చూసి ఖచ్చితంగా మాకు ఇదే కావాలి, ఒకవేళ ఈ సెట్ అంటే అనుకున్న బడ్జెట్ వేరు, ఆ బడ్జెట్ గురించి పక్కన పెడితే మాకు ఇదే కావాలి, ఒకవేళ ఇది లేదు
ముందు చిత్రం ఇచ్చారో దాన్ని
ఇదే కావాలి, ఇది లేదు అంటే మేము ఎల్ఈడి స్క్రీన్లు పెట్టుకొని నడిపించుకుంటాం, వేరే ఎవరి దగ్గరికి వెళ్ళమన్నారు అనమాట. మా దగ్గర చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, బట్ మాకు ఏది నచ్చలేదు, ఇది ఈ కాన్సెప్ట్ నచ్చింది నాకేంటంటే ఈ బిగ్ హైట్స్ ఇట్లాంటి అంటే ఉదయ్ గారు నేను చాలాసార్లు డిస్కస్ చేసాను అనమాట. ఇంతకుముందు అయ్యప్ప పడిపూజకు కూడా అనుకున్నాం మేము, ఒక పెద్ద అయ్యప్ప స్వామి విగ్రహం పెట్టాలి అది ఇది అని చెప్పి, బట్ కమర్షియల్గా మరి
ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూస్తే
ఇప్పుడు ఇది దాదాపుగా అరవై ఫీట్లు ఉంటుంది శివలింగం, శివుడి విగ్రహం రెడీ అవుతుంది.
శివుడి విగ్రహం కూడా రెడీ అవుతుంది. అది ఎన్ని అడుగులు అది?
అది ఓవరాల్ ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ అడుగుల వరకు వస్తుంది, ఇరవై ఐదు అడుగుల వరకు వస్తుంది, ఇరవై ఇరవై ఫీట్లు ఉంటుంది అది శివుని విగ్రహం మొత్తం.
Okay okay. ఈ కార్యక్రమం పేరేంటి దీనికి?
స్వరలింగోద్భవం.
స్వరలింగోద్భవం. స్వరలింగోద్భవం కాబట్టి ఇక్కడ హైదరాబాద్ పటాన్చెరు మీరు స్క్రోలింగ్ అవుతూ ఉంటాయి ఆ డీటెయిల్స్. మీరు ఆ రోజు మన భరతవర్షలో లైవ్లో కూడా చూడొచ్చు. అట్ the same time ఇక్కడ కూడా వచ్చి హాజరు కావచ్చు. చక్కగా మన అమోఘ్ దేశపతి గారి ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్స్ని కూడా స్పిరిచువల్ వేలో మీరు ఒకసారి చూసి మీరే అంటారు ఎంత అద్భుతంగా ఉంటుందో.
అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఖాన్బాయ్ అని ఒక ఆయన ఉన్నారు, ఖాన్బాయ్ లోకల్ లీడర్, ఆయన ఇక్కడ మంచి మంచి పర్సన్. మేము వచ్చిన పది రోజుల నుండి ఇక్కడ శివయ్యకి కావాల్సిన ప్రతిదీ ఆయన చేతుల మీదుగానే మాకు వస్తుంది, ఆయనే చేస్తున్నారు.
అంటే ఆయన ఒకసారి ఆయన చూస్తే ఏంటంటే ఆయన వినాయక ప మంటపాలకు వెళ్తారు, పూజలు చేస్తూ ఉంటారు, మళ్ళీ తర్వాత మట్టి గణపతులు పంచుతూ ఉంటారు,
మన దేశంలో ఉన్న ఈ గొప్పతనాన్ని కొంతమంది తీసుకోలేక ఆ విభజిస్తూ ఉంటారు.
ఆ విభజిస్తూ ఉంటారు. ఏంటంటే ఈ అది
నిజానికి ఖాన్ బాయ్ అంటే మనం ముస్లిం బ్రదరే కదా, కానీ ఆయన మనం చేస్తున్న మన ఈ పనులు మీరు చెప్పారు, మేము కూడా చూసాం, అంత అద్భుతంగా ఉన్నాయి.
అవును
ఇదే ఇదే సామరస్యం అంటే. ఈ సామరస్యాన్ని కొంతమంది జీర్ణించుకోరు.
అది బేసిక్గా అది హిందుత్వం. హిందుత్వం అంటే హిందుత్వం బతకడం ఎందుకు అంటే ఇందుకే.
అదే వెంకయ్య నాయుడు గారు అంటారు కదా, జై హింద్ అంటే హిందూ ఓంకో హై బాకీ సబ్ నై. అలా ఏం కాదు, హిందుస్థాన్లో ఉండే జనాల్ని హిందువులు అంటారు, అందరూ బాగుండాలనే కోణం తప్ప.
అంతే. అది అందరూ బాగుండాలనే కోణము హిందుత్వం దాన్ని అంటే ఆ మాటకి హిందుత్వం అనేది బలం చేకూరుస్తుంది. అందుకోసం హిందుత్వం గురించి చెప్పాలి, అందుకోసం మనం హిందువుగా బతకాలి.
సో
సో ఇది పరిస్థితి డార్లింగ్. ఇక్కడైతే ప్రస్తుతానికైతే శివరాత్రి వరకు ఇది కార్యాచరణ,
నీ నీ గురించి కొద్దిగా చెప్పావు, ఏదో చెప్ చాలా చెప్తాను అన్నావు, కానీ చాలా తక్కువగానే సమాచారాన్ని లోపల మిగతా పెట్టుకున్నట్టున్నావు.
ఇది చాలు
నాకు మళ్ళీ రావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేలాగా మళ్ళీ నీతో కూర్చుంటా.
ఖచ్చితంగా
ఇక్కడ మీకు చాలా సౌండ్స్ కూడా వినిపించి డిస్టర్బ్ అవ్వచ్చు, సారీ అబౌట్ that.
రియల్గా అండి, ఎందుకంటే తప్పట్లేదు, మనకి అసలు టైం లేదు. దాదాపుగా ఒక పదిహేను రోజుల నుంచి ఒక ముప్పై ఐదు నుంచి యాభై మంది పనిచేస్తుంటే ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. సో ఇంకొక రోజే టైం ఉంది కాబట్టి డే అండ్ నైట్ వర్క్ చేస్తే తప్ప ఇది వర్కౌట్ అవ్వదు. సో సౌండ్స్ ఆపలేకపోతున్నాం, క్షమించాలి.
ఎస్, ఇంకా ఇంకేమైనా మాట్లాడుకుందామా? అంటే ఇప్పటికే చాలా మాట్లాడాం కదా.
ఇంకేం మరి
కాదు కాదు, మళ్ళీ ఎప్పుడు వీడియోల రూపంలో కనిపిస్తాను.
చెప్పలేదు, అది పరిస్థితి. అయ్యో ఇప్పుడు ఇది వీడియో కాదా?
మేము వేసాం బిట్లు అలాంటివి, కానీ అవి కాదు. అంటే ఇప్పుడు నువ్వు ఎప్పుడు వస్తావు?
లేదండి, ఈ శివరాత్రి అయిపోగానే మళ్ళీ
నేను అనేది అది కాదు,
వస్తాను.
నేను అనేది అది కాదు, ఎప్పుడు వస్తావు అని.
శివరాత్రి అయిపోగానే వస్తాను అంటున్నా.
శివరాత్రి అయ్యాక నువ్వు నన్ను కలవడానికి రావడం గురించి కాదు.
నిన్ను కాదు వాళ్ళని కూడా కలవడానికి వస్తాను.
వస్తావా శివరా?
వస్తాను వస్తాను పక్కా.
శివరాత్రి తర్వాత మళ్ళీ ఆ శివుడి అనుగ్రహంతో బ్రహ్మాండమైన తేజస్సుతో బలంతో మన ముందుకు అమోఘ్ దేశపతి రాబోతున్నారు. గ్యాప్ ఇచ్చారంతే, డబుల్ ఇంపాక్ట్తో రాబోతున్నారు అనేది ఆయన మాటల ద్వారా మనం వినవలసిన ఒక సంతోషకరమైన విషయం. సో ఈ చిట్చాట్ గురించి మీకేమన్నా అభిప్రాయాలు ఉంటే నిర్మోహమాటంగా అడిగేయండి భయ్యా కామెంట్ బాక్స్లో. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి,
లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, పది మందికి కాదు బా వంద మందికి షేర్ చేయండి.
షేర్ చేయండి.
అండ్ కామెంట్స్లో ఇంతకుముందు డార్లింగ్ చెప్పినట్టుగా మీ ఇష్టం ఉన్నది.
మీరు ఏదన్నా అడగవచ్చు.
ఏ కాదబ్బా ఫస్ట్ స్టార్టింగ్లో
ఒక పని చేద్దాం ఒక పని చేద్దాం ఈ ఈ కామెంట్ బాక్స్లో ఏవైతే విలువైన కామెంట్స్ ఉంటాయో వాటిని పికప్ చేసుకుని ఒక టాప్ టెన్ కామెంట్స్ మీద మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తాను మన అమోఘ్ దేశపతి భాయ్ని కూర్చొని ఒక చిన్నపాటి వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఏమంటావు? నువ్వు అంగీకరిస్తా?
అంతవరకు చూస్తూనే ఉన్నాను.
ఏంటి?
Bharatavarsha.
Thank you very much. మీ అందరికీ కూడా ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks. ఏమంటారు ఇంకా ఎండింగ్లో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే జనరల్ వీడియోలకి ఎండింగ్లో ఏదో ఒకటి చెప్పేవాడిని, కానీ ఫస్ట్ టైం కదా ఇలాంటి వీడియోస్.
నేనైతే ఒకటే చెప్పగలను, వద్దులే డార్లింగ్, ఇక్కడ చాలా
అదే మా కెమెరామ్యాన్ రాజేష్ ఏమంటున్నాడంటే నిల్చొని చెప్పాలి, నిల్చొని ఉండాల్సింది మహాదేవుడు, ఆయన కింద ఉండాల్సింది ఆయన భక్తులు.
నిల్చొని చెప్పండి అంటున్నారు. అండ్ ఇంకొకటి, ఖచ్చితంగా వెనుకున్నటువంటి ఆ విగ్రహం ఉంది కదా, రెడీ అవుతుంది, అది చూపించండి.
యా, అది అయ్యాక ఆ విజువల్స్ ఇందులో యాడ్ చేద్దాం.
ఆ విజువల్స్ ఖచ్చితంగా యాడ్ చేయండి దీంట్లో. అండ్ మరి ఉందామా?
Okay, thank you Rajesh, cameraman Rajesh, thank you.
జై హింద్.
And ఇక్కడ మొత్తానికి పర్యవేక్షణ, దర్శకత్వ పర్యవేక్షణ Pranay Babu, thank you very much.
Pranay Babu, అరే Mobile cameraman,
దర్శకత్వ పర్యవేక్షణకి మరో దర్శకత్వ పర్యవేక్షణ మా సత్య సత్యబాబుకి thank you very much. అందరికీ thank you very much. జై భారత్.
జై హింద్, మేరా భారత్ మహాన్.